అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై పదిహేనవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు పద్నాలుగు భాగాలను చూడడం మర్చిపోవద్దు. అంతలో ఊహించని సంఘటన. సంఘమిత్ర చేయిపై రాజ్ చేయి వేసి ఏంటి మిత్ర అని అడిగాడు. సంఘమిత్ర గొంతు తడారిపోతుంది. చేయిని అలాగే నొక్కిపట్టి నువ్వు చెప్పకపోతే నా నాకు తెలియదనుకున్నావా మిత్ర అన్నాడు రాజ్. అటు ఇటు దిక్కులు చూసింది సంఘమిత్ర. అందరూ సినిమాలో లీనమై ఉన్నారు. అటు ఇటు ఏం చూస్తావు, నా వైపు చూడు మిత్ర అన్నాడు రాజ్. వెంటనే రాజ్ వైపుకు తిరిగింది. సంఘమిత్ర చేతివేళ్లని తన చేతివేళ్లతో పెనవేసి మొహానికి చాలా దగ్గరగా వచ్చాడు రాజ్. ఏసీ హాల్లో చెమటలు పడుతున్నాయి సంఘమిత్రకి. సంఘమిత్ర చెవి దగ్గర రాజ్ వెచ్చని శ్వాస. నిన్ను నా నుండి నువ్వు కూడా దూరం చేయలేవు అన్నాడు రాజ్. అలా చెబుతున్నప్పుడు రాజ్ పెదాల తడి స్పర్శ తన చెవులకు చేరింది. ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది సంఘమిత్ర. తన వంటి నిండా చెమటలు, అరచేతులు చల్లగా అయిపోయాయి. పక్కన రాజ్ని చూస్తే నందు చేతిలో చేయి వేసి తనతో మాట్లాడుతూ ఉన్నాడు. అంతా ఊహ. తనకెందుకు అలాంటి ఆలోచనలు వస్తున్నాయి అనుకుంది. నందు లాంటి అందమైన అమ్మాయి తన పక్కన ఉండగా మిత్ర తన వైపు చూడడం కలలో కూడా జరగదు అనుకుంది సంఘమిత్ర. మిత్ర ఆలోచనల నుండి దూరంగా ఉండాలి అని అనుకుంది సంఘమిత్ర. కానీ నందుని మిత్రని అంత దగ్గరగా చనువుగా చూసి తన మనసు భారమైపోతుంది. సీట్లో నుండి లేచి నిలబడి వడివడిగా అడుగులు బయటకు వేసింది సంఘమిత్ర. ఏమైంది అన్నట్లు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు క్రాంతి మరియు రాజ్. సంఘమిత్ర అలా వెళ్ళిపోవడంతో నేను చూసొస్తాను అంటూ రాజ్ నందుకి చెప్పి తనకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బయటకు వెళ్ళాడు. నందుకి ఒళ్ళు మండిపోయింది సంఘమిత్ర చేసిన పనికి. ముందే అడిగినప్పుడు రానంటే సరిపోయేదిగా, వచ్చి ఏంటి ఈ నస అని గులగడం ప్రారంభించింది. ఏం జరిగిందో, తనకేదైనా ఇబ్బందిగా ఉందేమో కనుక్కోకుండా అలా అనడం కరెక్ట్ కాదు నందు అన్నాడు క్రాంతి. ఎవ్వరూ తనను తప్పుగా అనుకోవడం నందుకి ఇష్టం ఉండదు. అందుకే సారీ క్రాంతి అని చెప్పి సినిమాలో మునిగిపోయింది నందు. హాల్ బయటకు వెళ్ళిన రాజ్కి పరుగులాంటి నడకతో వెళ్తున్న సంఘమిత్ర కనిపించింది. మిత్ర మిత్ర ఆగు అంటూ తన వెనకే బయటకు వెళ్ళాడు రాజ్. నందు లోపల ఉందన్న విషయం మర్చిపోయాడు. కొద్ది దూరం వెళ్ళాక రాజ్ పిలుపు వినిపించి వెనక్కి తిరిగింది సంఘమిత్ర. సంఘమిత్రను చేరుకుని ఏమైంది మిత్ర?
అని అడిగాడు రాజ్. బావా నువ్వేంటి ఇక్కడ అంటూ రాజ్ వెనకగా చూసి అక్క ఎక్కడా అని అడిగింది సంఘమిత్ర. అప్పుడు గుర్తొచ్చింది రాజ్కి నందు లోపలే ఉందన్న విషయం. ఛా అనుకుని పర్లేదులే, నేను క్రాంతికి చెప్తాను నందును చూసుకోమని అన్నాడు రాజ్. అసలు నువ్వెందుకు వచ్చావు బావా అంది సంఘమిత్ర. నువ్వెందుకు వచ్చావు మిత్ర అడిగాడు రాజ్. ఏదో అనీజీగా ఉంటే వచ్చేశాను చెప్పింది సంఘమిత్ర. ఏమైంది, ఒంట్లో బాలేదా? అయినా చెప్పి రావాలిగా, క్రాంతి తోడుగా క్రాంతి తోడుగా వచ్చేవాడుగా అన్నాడు రాజ్. ఒంట్లో బాలేకపోతే చెప్పేదాన్ని, కానీ బాగాలేనిది మనసుకు, అందుకే చెప్పాలన్న ఆలోచన రాలేదు ఎటో ఆలోచిస్తూ చెప్పింది సంఘమిత్ర. మిత్ర అంటూ చెయ్యి పట్టుకున్నాడు రాజ్. సుతారంగా వదిలించుకుంది సంఘమిత్ర. అద అలా వదిలించుకునే పద్ధతి చూస్తుంటే నువ్వే బాధ పెట్టి నువ్వే ఓదార్చడానికి వచ్చావా మిత్ర అని సంఘమిత్ర తనను అడుగుతున్నట్లుగా అనిపించింది రాజ్కి. ఏమైనా చెప్పాలా మిత్ర అని అడిగాడు రాజ్. ఆ మాటతో తన మనసును రాజ్ చదువుతున్నట్లుగా అనిపించింది. అదేం లేదు అంది సంఘమిత్ర. మరి ఏదేదో మాట్లాడుతున్నావు, మనసుకు బాగాలేదని ఏమైంది అడిగాడు రాజ్. అది అది ఎటో ఆలోచిస్తూ ఏదో అనేశాను బావా నసిగింది సంఘమిత్ర. ఎందుకు దాటేస్తున్నావు మిత్ర? ఏదైనా ఉంటే పంచుకుంటే తగ్గిపోతుంది. నీ బాధను పంచుకోవడానికి నాకు అర్హత లేదా అడిగాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావు బావా, నీలాంటి బంగారం ఎవరైనా ఉంటారా? నందు అక్క ఎంత అదృష్టవంతురాలో కదా, ఎక్కువగా ఊహించుకుంటున్నావు, అదేమీ లేదు అంది సంఘమిత్ర. దాటేస్తున్నావని అర్థమవుతుందిలే, కానీ ఎప్పుడైనా నీ బాధ చెప్పుకోవాలంటే వినడానికి, దాన్ని తీర్చడానికి నేను ఉన్నానని మర్చిపోకు చెప్పాడు రాజ్. కళ్ళ నిండా నీళ్లతో అంత అవసరం రాదులే బావా అంది సంఘమిత్ర. సంఘమిత్ర ఎందుకు అలా ఉంటుందో చెప్తే బాగుండేది. ఆ సమస్య తీర్చేది అయితే తనకు ఈ బాధ ఉండదుగా అనుకున్నాడు రాజ్. ఎలాగైనా కనుక్కోవాలని నిర్ణయించుకున్నాడు. సంఘమిత్రను హాస్టల్ దాకా దింపి తిరిగి నందు కోసం సినిమా హాల్ దగ్గరికి వెళ్ళాడు. నందు రుసరుసలాడింది రాజ్పై తనని వదిలి వెళ్ళినందుకు. అలా కాలం గడుస్తూ ఉంది. నందు ఎప్పుడూ రాజ్కు దగ్గరగా ఉంటూ వచ్చింది. చాలా దగ్గర అయ్యారు ఇద్దరు. ఒక్కరోజు నందును చూడకపోయినా ఉండలేకపోతున్నాడు రాజ్. సంఘమిత్ర అన్నా కూడా ప్రత్యేక అభిమానం ఏర్పడింది రాజ్కి. రాజ్కి దూరంగా ఉంటూ ఆరాధిస్తూనే ఉంది సంఘమిత్ర. నందు అంటే ఎప్పటికీ ఇష్టమే సంఘమిత్రకి. సంఘమిత్రకి చాలామంది అబ్బాయిలు ఫ్యాన్స్ అయ్యారు. తన తీయనైన స్వరం అంటే పడి చస్తారు. ఒక క్రికెట్ టీం తయారైంది సంఘమిత్రని ప్రేమిస్తున్నామని వెంటపడే బ్యాచ్. ఎవరు ప్రపోజ్ చేసినా సున్నితంగా తిరస్కరించేది సంఘమిత్ర. ఎవరినీ బాధ పెట్టడం తనకు ఇష్టం ఉండేది కాదు. కానీ తన వెంట పడే వాళ్ళలో కుమార్ అని ఒక సీనియర్ ఉండేవాడు. ఎన్నిసార్లు ఇష్టం లేదని చెప్పినా మళ్ళీ మళ్ళీ వెంటపడి ఇబ్బంది పెట్టేవాడు సంఘమిత్రాని. అలా ఆ సంవత్సరం గడిచిపోయింది. నందు రాజ్ వాళ్ళు రెండో సంవత్సరం, సంఘమిత్ర మొదటి సంవత్సరం సంవత్సరం పూర్తి చేశారు. రెండు నెలల వేసవి సెలవులకు ఎవరింటికి వాళ్ళు వెళ్ళారు.
వెళ్లే ముందు చెప్పాడు రాజ్ నందుకి. కనీసం వారానికి ఒకసారి ఒకసారైనా కలవమని. కష్టమని చెప్పింది నందు. దానికోసం సంఘమిత్ర సహాయం అడిగాడు. నందు వాళ్ళింటికి వెళ్ళి ఇద్దరు కలిసి రమ్మని. అలా అయితే ఇబ్బంది ఉండదని బతిమిలాడాడు సంఘమిత్రని. అది సంఘమిత్రకి ఎంతో కష్టమైన విషయం అని ఎవరికీ తెలియదు కదా. దేని నుండైతే దూరంగా ఉండాలనుకుంటుందో దానికోసం రాజ్ తన సహాయం అడగడం ఇబ్బందిగా తోచింది సంఘమిత్రకి. కానీ రాజ్ కోసం ఒప్పుకుంది. ఐడియా నచ్చడంతో నందు కూడా ఒప్పుకుంది. కానీ హైదరాబాద్ వెళ్ళాక నందు ఫోన్ లిఫ్ట్ చేయడం మానేసింది. రాజ్ సంఘమిత్రకి ఫోన్ చేసి నందుని ఎలాగైనా బతుకు బయటకు తీసుకురమ్మని బతిమిలాడాడు. సంఘమిత్ర బాధ వర్ణనాతీతం. తను ప్రేమించిన వాడి దగ్గరికి వేరే అమ్మాయిని తీసుకురావాలి. భగవంతుడా, ఇలాంటి దుస్థితి ఏ అమ్మాయికి రాకూడదు అని తనలో తాను మదనపడింది సంఘమిత్ర. కళ్ళ నిండా నీళ్లు, గొంతు పూడుకుపోయింది సంఘమిత్రకి. అంత బాధలో కూడా సరే బావా తీసుకువస్తాను అని మాటిచ్చింది. తర్వాతి రోజు నందు అడ్రస్ రాజ్ని అడిగి తెలుసుకుని అక్కడికి వెళ్ళింది. ఇల్లు చూడగానే అర్థమయ్యింది సంఘమిత్రకి వాళ్ళు చాలా ధనవంతులు అని. మనసులో ఇలా అనుకుంది, నేను రాజ్ని ప్రేమించగానే సరిపోయిందా? నందు ముందు అసలు నేనెంత? నందుది అద్భుతమైన అందం, ఐశ్వర్యరాలు ఐశ్వర్యవంతురాలు, నెమ్మదస్తురాలు, రాజ్కి తగ్గ రాజనందిని. నేను రాజ్ గురించి ఆలోచించడానికి కూడా సరిపోను అని అనుకుంది సంఘమిత్ర. ఇంట్లోకి వెళ్ళింది. ఎదురుగా సిరి సంఘమిత్రని చూసి ఎవరు కావాలని అడిగింది. నందిని అక్క కోసం వచ్చాను చెప్పింది సంఘమిత్ర సిరికి. ఎవరి నువ్వు అంది ఎగాదిగా చూస్తూ. సంఘమిత్ర వేసుకున్న మామూలు సాదా డ్రెస్ వాళ్ళ స్థాయికి తగ్గట్లుగా అనిపించలేదు సిరికి. నేను అక్క వాళ్ళ కాలేజ్లోనే తను చదువుతాను చెప్పింది సంఘమిత్ర. చిరాకుగా చూసి నందు అంటూ కేకేసింది సిరి. పైన తన రూంలో ఉన్న నందు సిరి కేకతో బయటికి వచ్చి కిందకు చూసింది. నందును చూసి నవ్వింది సంఘమిత్ర. మొహంలో ఏ భావం లేకుండా కిందకి వచ్చింది నందు. ఎవరు నందు తను అడిగింది సిరి. నా జూనియర్ అక్క అని చెప్పింది నందిని. నా స్నేహితురాలు అని చెప్పనందుకు కొంచెం బాధగా అనిపించింది సంఘమిత్రకి. సరే సరే త్వరగా మాట్లాడి పంపించు, మళ్ళీ అమ్మ వస్తే గొడవ అవుతుంది చెప్పింది సిరి. మనుషుల కన్నా స్టేటస్కి ఎక్కువ విలువ ఇస్తుంది నందు వాళ్ళ అమ్మ దుర్గా. ఆ మాటకు చాలా చులకనగా అనిపించింది సంఘమిత్రకి. వెంటనే నందు సంఘమిత్రని తీసుకుని తన గదికి వెళ్ళింది.
కొనసాగుతుంది. తర్వాత ఏం జరుగుతుందో మిస్ కాకుండా ఉండాలంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాలను తెలపడం మర్చిపోవద్దు. ఉంటాను, మరో భాగంతో మీ ముందుంటాను. రమి జ్యోతి.